ఏదైతే గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్న కానీ, మంత్రి గారు చెప్పిన సమాధానం కానీ, ఆ గొర్రెల అనే గ్రామం, ఆ మండలం, నేను ఇంతకుముందు ప్రాతినిధ్యం వహించిన చీపురుపల్లి నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష. ఇది ఇందులో 7 గ్రామాల్లో జరిగింది అధ్యక్ష ఈ కార్యక్రమాన్ని. మంత్రి గారు సమాధానం చెప్పినప్పుడు ప్రశ్న ఏమని అడిగారు? ఇటీవల రాష్ట్ర వసతి గృహాల్లో ప్రత్యేకించి విజయనగరం జిల్లాలో అనేక మంది ప్రజలు అతిసార కారణంగా మరణించారనే విషయం వాస్తవమా కాదని అడిగారు అధ్యక్ష. లేదు అని చెప్పారు అధ్యక్ష. అంటే గుర్రలో జరిగిన ఇన్సిడెంట్లో అతిసారం వల్ల ఎవరూ చనిపోలేదా అనేది మరి మంత్రి గారి ముందు ఫస్ట్ దాన్ని రీకన్సిడర్ చేయవలసిన కోరుతాను. ఎందుకంటే ఆయన స్టేట్ అవేగా నో అని చెప్పేశారు అధ్యక్ష. అసలు ఆ విషయం జరగలేదు, అతిసారం లేదే లేదు అని చెప్పారు అధ్యక్ష. కానీ 7 గ్రామాలు జరిగింది అధ్యక్ష. అది పెనుబర్తి, తట్టంగి, కోటగండేడు, గొర్రెల, నాగల్వలస, గోసాడ, జగన్నాథపురం. మొత్తం అందరూ కలిపి 202 మంది అక్కడ జరిగిన వాళ్ళందరికీ డిసీజ్ వల్ల వాళ్ళని వివిధ హాస్పిటల్లో నుంచి డాక్టర్లు అందరూ చేర్చడం జరిగింది అధ్యక్ష. సాక్షాత్తు డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కూడా ఆడికి వచ్చి, మెడికల్ అండ్ హెల్త్ కూడా వచ్చి పర్యవేక్షించారు అధ్యక్ష. రోజు జిల్లా కలెక్టర్లు అందరూ కూడా చూశారు అధ్యక్ష. మేము కూడా ఉన్నాం అధ్యక్ష. వాళ్ళ తాలూకు ప్రజాప్రతినిధులు కూడా వచ్చారు అధ్యక్ష. అందరూ కూడా ఈ డయేరియా వల్ల చనిపోయింది అంటే స్టేట్ ఫస్ట్ కోసం నో అని చెప్పి ఉత్తరం కాదని చెప్పడం అనేది ఇది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి అధ్యక్ష. మంత్రి గారిని ఒకసారి పునఃపరిశీలించుకోవాలని కోరుతున్నాను అధ్యక్ష. ఇది కాకుండా సాక్షాత్ ఇందాక మా గౌరవ సభ్యులు చెప్పారు, వారు డిప్యూటీ సీఎం గారు ఆ గ్రామానికి వచ్చారు, పర్యవేక్షించారు, అంతా కూడా అధికారులతో సమావేశం పెట్టారు. పెట్టిన తర్వాత 10 మంది చనిపోయారని చెప్పి ఆయన డిక్లేర్ చేసి 10 మందికి నేను నా సొంత డబ్బుని ఎక్స్చేంజ్ చేస్తాను, ఆ తర్వాత ఎంక్వైరీ ఒక ఉన్నతాధికారి వచ్చి దాన్ని పర్యవేక్షించి చూస్తున్నారు, అయిన తర్వాత ఎస్కేషన్ ప్రకటిస్తామని చెప్పడం కూడా అక్కడ జరిగింది అధ్యక్ష. అక్కడ మా ఇది జిల్లా సమీక్షా సమావేశంలో ఆయన ఆఫీసర్తో మాట్లాడినప్పుడు చెప్పారు అధ్యక్ష. ఆ తదుపరి మర్నాడు మా మాజీ ముఖ్యమంత్రి గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్యవేక్షించే వారిని కూడా వచ్చారు అధ్యక్ష. ఆయన కూడా చూస్తే సుమారు 13 మంది చనిపోయారు అధ్యక్ష ఈ డిసీజ్ వల్ల. ఏది ఈ తాలూకా డయేరియా వల్ల 202 మంది హాస్పిటల్లో చేరితే 13 మంది చనిపోయారు అధ్యక్ష. 13కి 2 లక్షల రూపాయలు ఆయన వచ్చి వాళ్ళందరికీ నష్టం ఇస్తామని చెప్పి ఆయన కూడా చెప్పారు అధ్యక్ష. ఆ డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఇవన్నీ జరుగుతుంటే మంత్రి గారు వచ్చి ఏమీ లేదని చెప్పడం, వెనకేసడం, కాకపోతే జరిగిన విషయాన్ని వాస్తవాలు చెప్పి దాన్ని ఏ విధంగా దాన్ని అరికట్టాము, దాన్ని ఏ విధంగా రాకుండా చూసుకుంటాము, లేకపోతే రాష్ట్రంలో వివిధ జిల్లా ప్రాంతాలు వచ్చిందని ఏ విధంగా దాన్ని ప్రివెంట్ చేస్తాము అని చెప్పుకుంటే బాగుంటుంది అధ్యక్ష. కానీ దీనివల్ల ఏంటవుతుందంటే అధికారులకి అలసత్వం పెరిగిపోతుంది అధ్యక్ష. ఉన్నది మనమే ఒత్తాసుకొస్తే ఈ కార్యక్రమం చేస్తే, ఎందుకంటే డాక్టర్లు యాక్సెప్ట్ చేశారు. నేను వెళ్ళాను అధ్యక్ష, ప్రత్యక్షంగా రెండుసార్లు పోయి చూశాను అధ్యక్ష. అక్కడ తీసుకొచ్చే స్కూల్లో వాళ్ళందరూ పెడితే కాదు, వెళ్ళి పిహెచ్సిలో చేస్తానని చెప్పి పిహెచ్సిలో మార్పించాం అధ్యక్ష. ఇవన్నీ చేసిన అధ్యక్ష. మీ ఇన్ఛార్జ్, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా వచ్చారు అధ్యక్ష, ఆ వాళ్ళు కూడా చూశారు అధ్యక్ష. అయితే హెల్త్ మినిస్టర్ గారు అది రాలేదు, సరే ఆయనకి ఏదో పని భారం ఉండడం వల్ల, ఒత్తిడి ఉండడం వల్ల రాకపోవచ్చు, నేను ఆయన్ని అడగట్లేదు అధ్యక్ష. కానీ మీరు ఎవరిచ్చారో ఆయన సమాచారం కానీ అధికారులు స్టేట్ అవే లేదు, డైరీ జరగలేదు, అసలు ఇది సంఘటన జరగలేదు అని అంటే అదేమో అధ్యక్ష ఇది. దయచేసి మంత్రి గారిని దాని మీద మళ్ళీ ఆలోచించి అధికారులు సమాధానం తెప్పించుకొని చెప్పవలసిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ప్రభుత్వం ఎస్కేసీ పట్టించాలి అధ్యక్ష. ఎందుకంటే ఇది దేంతో కాదు, మానవ తప్పిదం అధ్యక్ష. ఏదైతే వాటర్తో ఇందాక చెప్పారో, ఇందాక వాటర్ ఇవన్నీ చేస్తున్నాము, రెక్టిఫై చేస్తామని చెప్పారో, దాని తర్వాత పర్యవేక్షణ లేకపోవడం వల్ల జరిగిన అనర్థం అధ్యక్ష. మెయింటెనెన్స్ చేస్తున్న వాళ్ళు వచ్చిన కమ్యూనికేషన్ గ్యాప్ కానీ, లేకపోతే చేయకపోవడం వల్ల కానీ, ఆ వచ్చిన దానివల్ల ఈ కార్యక్రమం జరిగింది అధ్యక్ష. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారికి కూడా లేఖ రాశాను అధ్యక్ష, వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఇవ్వండి, ఆ పేదలను ఆదుకోండి అని చెప్పి కోరాము అధ్యక్ష. నేను మీ ద్వారా కూడా ఈ కార్యక్రమం దీన్ని పంపిస్తాను అధ్యక్ష, ఈ లెటర్ని ఇదిగో చైర్మన్ గారికి, ఇది మీరు కూడా దీన్ని పంపించండి ఎక్స్టెన్షన్ కోరుతున్నాను అధ్యక్ష. మంత్రి గారిని దీని మీద ఒకసారి మళ్ళీ ఆలోచించి ఒక పెద్ద మనిషి, ఎందుకంటే సంఘటన జరిగిందండి, ఏది ఎలా జరిగింది, దాన్ని జరగకంటే ఏది ఏం చూసుకోవాలి, అన్ని విషయాలు ఆలోచించుకోవాలి. ఏకంగా జరగలేదని చెప్తే అది వాస్తవం కాదు అధ్యక్ష. దయచేసి ఆలోచించాలని కోరుతున్నాను అధ్యక్ష.
ఇంకా ఉన్న మెంబర్స్ ఉన్నారు, తర్వాత చెప్తారు. ఇప్పుడు కళ్యాణ్ గారు
ఏ ప్రశ్నకు సమాచారం
అయిపోయింది.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం అట్టి సమాచారం ఇంకా ఏది అందలేదు. రెండో ప్రశ్నకు సమాధానం అవునండి. ఎగుమతిదారుల గోదాములపై దాడులు నిర్వహించగా బియ్యంలో ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ FRK అంటోంది అధ్యక్ష, అవి ఉన్నట్టు గుర్తించబడిందండి. ఈసీ చట్టం 1955 సెక్షన్ 6A కింద మొత్తం 13 కేసులు నమోదు చేయడమైంది.
ప్లీజ్ 1 minute please. అది అవునండి, మంత్రి గారు చెప్పారు.
మరియు 51,427 మెట్రిక్ టన్నులు బియ్యంని స్వాధీనం చేసుకోవడం అయింది అధ్యక్ష. అయితే ఇందులో కొంతమంది గౌరవ హైకోర్టుని ఆశ్రయించగా 26,488 మెట్రిక్ టన్నులు ఎఫ్ఆర్కే కర్నల్స్ ఉన్నట్టు గుర్తించడమైంది అధ్యక్ష. గౌరవ హైకోర్టు గారి సూచనల మేరకు వీళ్ళందరినీ కూడా 13 కేసులు నమోదు చేశాం అధ్యక్ష. 13 కేసులు నమోదు చేసిన వ్యక్తులపైన బ్యాంక్ గ్యారంటీలు 83 కోట్ల 77 లక్షల రూపాయల బ్యాంక్ గ్యారంటీలు వాళ్ళు పొందుపరిస్తే నాన్ పీడిఎస్ రైస్ అయితే ఉందో నాన్ పీడిఎస్ రైస్ని వాళ్ళకి తిరిగి ఇవ్వమని గౌరవ హైకోర్టు గారు ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. దానికి అనుగుణంగా అక్కడ పేద ప్రజలకు అందాల్సిన ఈ బియ్యంని ఏ విధంగా వీళ్ళు దుర్మార్గంగా ఇతర దేశాలకి తరలిస్తున్నారో దానిపైన చర్యలు తీసుకోవడానికి అక్కడ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం. పీడిఎస్ రైస్ అక్రమ మళ్లింపులో కొంతమంది ఎండిఓ ఆపరేటర్లు ప్రమేయం ఉంది అధ్యక్ష. వీళ్ళు ప్రత్యేకంగా పేద ప్రజలకు అందించాల్సిన ఈ బియ్యాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలు వెచ్చించి అందిస్తుంటే దాదాపు 9 మంది ఎండిఓ ఆపరేటర్ల పైన అవకతవకలు పాల్పడుతున్నారు. చాలా స్పష్టమైన ఆధారాలతో వీళ్ళపైన కేసులు నమోదు చేయడం అయింది అధ్యక్ష. కాకినాడ జాయింట్ కలెక్టర్ గారు 8 మంది ఎండిఓ ఆపరేటర్లకు జరిమానా విధించారు మరియు ఒక ఎండిఓ ఆపరేటర్ని తొలగించడం అయింది అధ్యక్ష.
నేను మాట్లాడతా, 1 మినిట్ ప్లీజ్ వినండి. ఎల్ఓపి గారు, ఉందా? ఎల్ఓపి గారు ఉందా? ఎల్ఓపి గారు ఇప్పుడు 1 మినిట్, ఎల్ఓపి గారు చెప్తున్నాను కదా, ఉండవా? మీరు కూర్చోండి దయచేసి, మీరు కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడారు, కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు. ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, మీరు కూర్చోండి. అరే ఎల్ఓపి గారు అర్థం చేసుకుని చేయండి. ఇప్పుడు ఎల్ఓపి గారు చెప్పారు, మీరు వెళ్ళాలి. దయచేసి అపోజిషన్ లీడర్ గారు, ఇప్పుడు ప్రతి ప్రశ్నలకి సంబంధించి ఎజెండాలో ఉన్న టైం 1 అవర్. మీరు అడిగిన ఆ ఒక్క ప్రశ్నకే సుమారు అరగంట పైన మనం చర్చించడం జరిగింది. కూర్చోండి, కూర్చోండి. అది ఇంకా కాంట్రవర్సీకి పోతుంది. మీరు అడిగారు, ఆయన చెప్పారు, ఆయన అడిగిన తర్వాత మీరు కూడా చెప్పారు. అందుచేత ఆ ప్రశ్నకి ఇవ్వాల్సినటువంటి టైం కంటే చాలా టైం ఇచ్చాం. దాన్ని మీరు ఇంకా కంటిన్యూ చేస్తారంటే మిగతా బిజినెస్ ఉంది, బడ్జెట్ మీద చర్చ ఉంది. మీరేం చెప్పదలుచుకున్నారు?